మేక మాంసాన్ని పొరపాటును కూడా ఎవరు తినకూడదో మీకు తెలుసా? మటన్ ఎక్కువగా తినకూడదని నిపుణులు చెబుతున్నారు. కొంతమంది మటన్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అనుకుంటున్నారు. ప్రతిరోజు తింటూ ఉంటారు. ఎక్కువగా తింటే ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. మటన్ రోజు తింటే కొలెస్ట్రాల్ స్థాయిలు అమాంతంగా పెరుగుతాయి. మటన్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇది సాధ్యమైనంత త్వరగా బర్న్ అవ్వాలి, లేదంటే బరువు పెరిగే ప్రమాదం కూడా ఉంది. అందుకే మటన్ ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా తింటే బరువు పెరిగే అవకాశం ఉంటుంది. మటన్ ఎక్కువగా తింటే మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. అంతేకాకుండా శరీరానికి వేడి చేసే అవకాశం ఉంది. మటన్ ఎక్కువగా తింటే క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మటన్ ఎక్కువగా తినకూడదు. మితంగా తీసుకుంటే మంచిదంటున్నారు నిపుణులు. కొందరు అయితే అసలు మేక మాంసాన్నే తినకూడదు. వారెవరో ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో చాలా మంది కాలేయ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ముఖ్యంగా ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు. ఇలాంటి